జగదాత్రి కేదార్లు ఇద్దరు బైక్ పైన వెళ్తూ అక్కడే యువరాజ్ పిలిపించిన రౌడీ ఉన్న కార్ వైపు చూస్తారు. జగదాత్రి అనుమానంగా, కేదార్ ఇక్కడ కారేంటి ఇప్పుడు ఈ టైంలో ఎవరున్నారంటావు అని అంటుండగా, నాకు తెలియదు దాత్రి అంటాడు కేదార్. ఒక్క నిమిషం బైక్ ఆపు అని అంటూ కిందికి దిగి కార్ దగ్గరికి వెళ్ళి విండో పైన ట్యాప్ చేసి కిందికి దించమంటుంది అద్దాన్ని. దాంతో వాడు భయపడుతూనే కిందికి అద్దం దించి మరో చేతిలో రివాల్వర్ని పట్టుకొని ఉంటాడు ఆ రౌడీ. ఎవరు మీరు అంటుండగా, నా పేరు శివ, నేనుండేది ఈ పక్క వీధిలోనే అని చెప్తూ ఉంటాడు అతను. అనుమానంగా చూస్తూ జగదాత్రి పక్క వీధిలో ఉంటే ఇక్కడేం చేస్తున్నారు ఈ టైంలో అని అంటూ ఉండగా, అది కాదు మేడం, కారు బ్రేక్ డౌన్ అయింది అంటుంటాడు అతను. ఈ టైంలో ఇక్కడ బ్రేక్ డౌన్ అవ్వడం ఏంటి అని ఇంటి వైపు చూస్తూ దాత్రి అడుగుతుండగా, అదే అర్థం కావట్లేదు, నేను కొత్త కదా అందుకనే మరొక వీధి అనుకొని ఈ వీధిలోకి వచ్చేసాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి అనుకోకుండా బ్రేక్ డౌన్ అయిపోయింది కారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటుంటాడు అతను. మిమ్మల్ని పక్క వీధిలో కూడా ఎప్పుడూ చూడలేదే అని మళ్ళీ జగదాత్రి అంటూ ఉండగా, రీసెంట్గానే షిఫ్ట్ అయ్యాను మేడం అంటాడు అతను. అవునా అని అనుమానంగానే చూస్తూ, మీది పక్క వీధి అని చెప్తున్నారు కదా, ఇక్కడే కారు వదిలేసి రేపు మార్నింగ్ మెకానిక్ని తీసుకొని వచ్చి రిపేర్ చేయించుకొని వెళ్ళొచ్చు కదా అంటూ ఉండగా, అదే చేయాలి మేడం ఇంకా అంటుంటాడు ఆ వ్యక్తి. సరే వెళ్ళండి అని అంటూ జగదాత్రి అక్కడి నుంచి కదలగా, అమ్మో ఈవిడేంట్రా దేవుడా, మూడు నిమిషాల్లో మూడు చెరువుల నీళ్లు తాగించింది అని రౌడీ భయంగా అనుకుంటూ అంతా దిగిపోయింది అని మళ్ళీ డ్రగ్స్ తీసుకుంటుంటాడు రౌడీ. ఇక ఎవరు దాత్రి అని కేదార్ అడుగుతూ ఉండగా, పక్క వీధంట అని అంటూ బైక్ ఎక్కుతుంది దాత్రి. ఇక వాళ్ళిద్దరూ కలిసి మెడికల్ షాప్కి బయలుదేరుతారు. మరోవైపు యువరాజ్ ఒక లోన్లీ ప్లేస్లో కూర్చొని హెడ్లైట్స్ వేసుకొని మంచిగా బీర్ తాగుతూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ డ్రగ్ తీసుకొని ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు ఆ రౌడీ. పైన వైజయంతి నిషి ఇద్దరు ఇంకా వాడు రావట్లేదేంటి, జగదాత్రి కేదార్లు వచ్చేలోపే వీడు వచ్చి పని పూర్తి చేసుకుని వెళ్తే బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. ఇక తూగుతూ వాడు లోపలికి వెళ్ళి స్టెప్స్ దగ్గరున్న గదిలి కాకుండా మా అక్క గది ముందు ఒక పెద్ద మిర్రర్ ఉంటుంది అని యువరాజ్ చెప్పిన విషయం గుర్తు తెచ్చుకొని మెల్లిగా ఆ రూమ్లోకి ఎంటర్ అవుతాడు ఆ రౌడీ. డోర్ సౌండ్ అవ్వడంతో కౌశికి లేచి డోర్ ఓపెన్ చేసి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అంటూ పైకి కిందికి చూడగా ఎవరూ కనబడరు. ఏంటి డోర్ సౌండ్ అయింది కానీ ఎవరూ కనిపించట్లేదేంటి అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. అప్పటికే ఆ రౌడీ లోపలికి ఎంటర్ అవడం, మంచం పక్కన దాక్కోవడం అంతా జరిగిపోతుంది. ఇక కౌశికి లోపలికి వచ్చి డోర్ వేయగానే బూమ్ అంటూ ఎదురు వెళ్తాడు రౌడీ. వాణ్ణి చూసి దడుచుకుంటుంది కౌశికి. ఎవరు నువ్వు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, నా రూమ్లోకి ఎలా రాగలిగావు అని కౌశికి నిలదీస్తూ ఉండగా వెకిలిగా నవ్వుతూ ఉంటాడు ఆ వ్యక్తి. భయం భయంగానే పక్కనున్న ఫ్లవర్ వాజ్ తీసి ఆ రౌడీ తలపై కొడుతుంది కౌశికి. దాంతో వాడు వెళ్ళి దూరాన పడగా కౌశికి మెల్లిగా పిల్లల దగ్గరికి చేరుతుంది. దాంతో వాడు కోపంగా కౌశికిని లాగి పెట్టి చెంప మీద నుంచి ఒక్కటి కొడతాడు. కౌశికి వెళ్ళి బెడ్ పైన పడుతుంది. ఎవరా నువ్వు అని అంటూ మళ్ళీ కౌశికి అతన్ని ఒకటి లాగి పెట్టి కొట్టగానే రేయ్ అని అంటూ పీక పట్టుకుంటాడు ఆ వ్యక్తి. వాళ్ళిద్దరి మధ్యలో గలాట జరుగుతుంది. ఇంతలో రౌడీ కౌశికి రివాల్వర్ తీయబోతుందని తెలిసి పీక పట్టుకొని నొక్కుతూ రివాల్వర్ని తన వైపు పిల్లల వైపు గురి చూపించి బెదిరిస్తూ, నువ్వు నేను చెప్పిన మాట వినకపోతే నీ పిల్లల్ని చంపేస్తా అంటూ కీర్తి పాప దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇప్పుడే మీ అమ్మకి నాకు డీల్ కుదిరింది అంటూ ఆ పాపని బయటికి విసిరేస్తాడు. నీకు దండం పెడతాను, ప్లీజ్ వదిలేయ్, నా పిల్లల్ని ఏం చేయకు అని వేడుకుంటూ ఉంటుంది కౌశికి. నీకేం కావాలన్నా ఇస్తాను, ఎంతైనా ఇస్తాను అని కౌశికి అడుగుతుండగా నేను వచ్చింది నీకోసమే అని అంటూ ఉంటాడు ఆ వ్యక్తి వెకిలిగా నవ్వుతూ. కీర్తి పాప సుధాకర్ దగ్గరికి వెళ్ళి లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకుంటున్న కేదార్ జగదాత్రి అదో రకంగా ఉండడం గమనిస్తాడు. ఏమైంది దాత్రి అంటూ ఉండగా ఆ టైంలో అక్కడ కారు ఉండడం నాకేదో డౌట్గా ఉంది, వాడు తేడాగా తడబడుతూ భయపడుతూ మాట్లాడుతున్నాడు, వాడి కార్లో మాదక ద్రవ్యాలు కూడా ఉన్నాయి అని జగదాత్రి చెప్తూ, వాడు మనకేదో ఆపద తలపెట్టడానికే వచ్చాడు, పద స్పీడ్గా వెళ్దాం అంటూ ఒక కన్క్లూజన్కి వచ్చి వాళ్ళిద్దరూ మళ్ళీ ఇంటికి బయలుదేరుతారు. ఇక కీర్తి స్ట్రేట్గా పైకి వెళ్ళి వైజయంతి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పటికే కౌశికి ఆ రౌడీని మళ్ళీ ఒక దెబ్బ వేస్తుంది. వాడు వెళ్ళి డోర్ పై పడి కోపంగా కౌశికి గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. దాంతో కౌశికి అరుపు ఆగిపోతుంది. కౌశికి అరుపు ఆగిపోయిందేంటమ్మీ అని అంటుండగా కీర్తి పాప లోపలికి వచ్చి సైగలతో ఒక రౌడీ వచ్చాడని, అమ్మని చెంప మీద నుంచి కొట్టాడని నానా రకాలుగా చెప్తుండగా వీడేదో చేశాడమ్మీ అంటూ కిందికి బయలుదేరుతారు. ఇక భయం భయంగా డోర్ కొడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ. అప్పటికే కౌశికిని అక్కడున్న ల్యాండ్ లైన్ ఫోర్ వైర్తో కట్టేసి, నాకు కావాల్సింది నువ్వు, ఐదు నిమిషాలు అని అంటుంటాడు రౌడీ. తలుపు కొడుతూ ఉండుగా యువరాజ్కి కాల్ చేయమంటుంటుంది వైజయంతి. కానీ ఫోన్ కలవదు. మళ్ళీ మళ్ళీ చేస్తున్నా ఫోన్ కలవదు. వైజయంతి టెన్షన్ పడుతూ కౌశికి కౌశికి మా అమ్మాయిని ఏం చేయకు అని అరుస్తూ ఉండగా, మీరు సైలెంట్గా ఉంటే ఐదు నిమిషాల్లో నా పని పూర్తి చేసుకొని వెళ్ళిపోతా, లేదంటే దీన్ని చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు ఆ రౌడీ. జగదాత్రికి కాల్ చేయమని వైజయంతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదారు బైక్ ఆపి లోపలికి వస్తూ ఉంటారు. వైజయంతి నిషి ఎదురు వెళ్ళి వాళ్ళకి ఏదో చెప్పబోతూ ఉంటారు. ఇక వాళ్ళు విషయం విని తొందరగా ఆ డోర్ పగలగొట్టబోతూ ఉండగా కౌశికి చున్నీ తీసేసి బలవంతం చేయబోతూ ఉంటాడు ఆ రౌడీ. వాళ్ళు ఒక్కసారిగా డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వస్తారు. కౌశికి మీద ఎగబడుతున్న ఆ రౌడీని చూసి లాగి పెట్టి ఒక్కడి కొడతాడు కేదార్. వాడు వెళ్ళి దూరంగా పడగానే దాత్రి కౌశికిని ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఉంటుంది. కౌశికి జగదాత్రిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదు వదిన, మేమున్నాం అని ధైర్యం చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇక అవన్నీ చితకబాదుతూ కౌశికి వైపు చూడగా కౌశికి చెంపపైన ఎర్రటి అచ్చులు కనబడతాయి. రేయ్, నా అక్క వైపు ఎవరైనా చూడ్డానికే నేను ఒప్పుకోను, అటువంటిది నా అక్కపై చెయ్యి వేస్తావా? నా అక్క మాన ప్రాణాలకి ముప్పు వాటిల్లిందంటే నేనెలా ఊరుకుంటారా అని కేదార్ వాణ్ణి చితకబాధిస్తూ ఉంటారు. వాడు పారిపోవడానికి బయటికి రాగా హాల్లో కూడా పట్టుకొని చితకబాదేస్తూ ఉంటాడు కేదార్. జగదాత్రి కౌశికిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక వాడు తన్నులు తింటూనే కేదార్ని తోసేసి బయటికి పారిపోతాడు. ఇక చ అక్క అని అనుకొని కేదార్ పరుగున లోపలికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక యువరాజ్ ఈ పని చేశాడని తెలిస్తే కౌశికి, జగదాత్రి, కేదార్లు యువరాజ్ని ఏం చేస్తారో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.